అన్నో నాన్వేష్ అన్న నమస్తే అన్న. ఇక నువ్వు చాలే చేసిన కాడికి వీడియోలు, పాపం అందరినీ ఇరికిచ్చినవు, అయిపోయింది. ఇక నువ్వు ఇరకకు, ఎందుకంటే ఎందుకు చెప్తున్నా తెలుసా, యాప్లు ప్రమోషన్లు చేసేటోడు వాళ్ళు వీళ్ళకి ఏం తెలియదు, కానీ ఎవడైతే యాప్లు తయారు చేసిర్రో వాళ్ళకి అన్నీ తెలిసే. అన్న కొద్దిగా జరంత జాగ్రత్తగా ఉండే, నీ మీద నాకు ప్రాణమే అన్న, నా గుండె నువ్వు నాన్వేష్ అన్న ప్లీజ్ దండం పెడతా. నువ్వు మంచి మంచి కంటెంట్ తీసి బయట దేశాల గురించి గొప్పగా చెప్తావు అన్న, భారతదేశం గురించి మాత్రం ఇజ్జత్ తీసి పారదెంగుతావు అన్న. నువ్వు కొద్దిగా ఆలోచించే, పానం తీసేస్తారన్న, నీ పానం పోతే నా పానం పోయినట్టు అన్న. నాన్వేష్ గారు ప్లీజ్ దయచేసి కొద్దిగా అర్థం చేసుకొని బెట్టింగ్ యాప్ల మీద ఇక బంద్ చేయు. ఎవరు చేయరు ఇక వీడియోలు, కానీ బెట్టింగ్ యాప్ల మీద ఇక నువ్వైతే బంద్ చేయి. ఎందుకంటే బెట్టింగ్ యాప్లకు చాలా నెట్వర్క్ ఉంటుంది. ఆయన నిన్ను చంపేసారు అనుకో, నా గుండె పట్టుకుంటుంది పుట్టుకుంటుంది. దండం పెడతా ప్లీజ్ కొంచెం ఆలోచించుకోయే నాన్వేష్ గారు, జరంతా వెనక ముందు చూసుకోయే. ఆయన అటే చంపేసి ఇట్లా నువ్వు వీడి దగ్గర రాకపోతే మళ్ళీ ఇజ్జత్ పోతుంది. ముందే లగ్గం చేసుకుంటాను మొన్నే చెప్పినావు, ఆయనతో పూర్తిగా లగ్గం చేయకుండా కన్యగా పోతావు, కన్యాకుమారిగా పోతావు, కన్యా కాదు. <laughs> సో ప్లీజ్ దయచేసి నాన్వేష్ గారు ఇక్కడ నుంచి బంద్ చేయండి. మీ కంటెంట్ మీ వీడియోస్ తీసుకోరి. ఎందుకంటే ఈ యాప్లకు సంబంధించి చాలా పెద్ద స్టార్, దాన్ని ఏమంటారబ్బా, కింగ్స్ ఉంటారు, చాలా పెద్ద పెద్ద కింగ్స్ ఉంటారు. ఆయన నీ వెనక సుపారిచ్చి పంపించారు అనుకో చంపేస్తారు. దండం పెడతా, కొద్దిగా దూరం దూరం ఉండు. మంచిగా మంచి మంచి వీడియోలు చెయ్యి. ఇంకా ఏడు కొండలు ఏడు వింతలు ఇవన్నీ చూపించు అన్నా. నువ్వు ఇట్లా ఏడు కండలు ఏడు వంతలు వింతలు ఇడిచిపెట్టి నువ్వు ఆని మీద ఈయన మీద పడ్డవేంది? నీ ఏడు కండలు ఏడు ఏడు వింతలు ఎటువాయే, అన్నీ ఆగిపోయినాయి ఎక్కడెక్కడ. మొత్తం చూపించే అన్వేషణ. ఇంకా నువ్వు సగానికి సగంలో ఉన్నావు. మొత్తం దేశం అంతా తిరుగు, పటపట సంపాదించు. పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు వచ్చినాయి అంటున్నావు. మాకైతే ఏది దిక్కు లేదు. నువ్వు అన్నీ వచ్చినాయి మంచిగా దాచిపెట్టుకోక లేనితోటి పెట్టుకునే ముందట నువ్వు అన్న. అన్న దండం పెడతా అన్న, నువ్వు ఇక చేయకే, ఓకేనా? చూసి చూసి యాష్టకత్తుంది. అన్నీ అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి, ఇప్పుడు మన తెలంగాణ మీద పడ్డావు.
ఏమంటున్నా వినపడుతుందా నీకే చెప్పేది నాన్ వెజ్ బ్రో. ఆపేయి ఇక, బాయ్ బాయ్.